మీరు అయోధ్యలో ఉన్న శ్రీరామచంద్రుడి మీ మాత్రమే శ్రీరామచంద్రుడా? మా తెలంగాణలో ఉన్నటువంటి భద్రాచలంలో శ్రీరామచంద్రుడు లేడా? ఎన్నడన్నా మీ మొక్కలకి మీ నాయకులు ఎవరన్నా పోయి భద్రాచలంలో పోయి నిధుల్ని తీసుకొని వస్తామని కొట్లాడిర్రా? కేంద్రం నుంచి అభివృద్ధి చేసిరా? గిది మాట్లాడండి, గిది అభివృద్ధి, గిది దీని గురించి మాట్లాడండి. పనికి మళ్ళీ రేవంత్ రెడ్డి దేవుళ్ళను వ్యతిరేకించిండు, భేదాభిప్రాయాలు తీసుకొచ్చిండు. ఖాన్ అంటే ఏం ఖాన్ రా? వాళ్ళకి వివిధ మతాలు ఉన్న వాళ్ళని కూడా అవమానిస్తారా మీరు? వాళ్ళని ఎందుకు అవమానిస్తారు? మధ్యలో వాళ్ళని ఎందుకు తీసుకొని వచ్చారు? ఎవరి బతుకు వాళ్ళది, ఎవరి దేవుడు వాళ్ళది, ఎవరి మతాలు వాళ్ళది, ఎవరి గౌరవం వాళ్ళది, ఎవరి ఆత్మవిశ్వాసం వాళ్ళది. ఇంకొకళ్ళని అనే అధికారం మనకేముంది? స్వతంత్ర భారతదేశంలో అన్ని కుల మతాలతోని కలగలుపుకున్నది భారతదేశం. మీరు ఎందుకు విడదీస్తారు వాళ్ళను? పోని విడదీసి ఏం ఉద్ధరించిండ్రు చెప్పాలి దేశం మీద? మేము హిందూ రాజ్యం తెస్తాం, హిందూ రాజ్యం తెస్తాం, హిందూ రాజ్యం, హిందుస్థాన్ని మేం పేరు పెట్టినాం. హిందూ రాజ్యంలో ప్రకటించండి దమ్మున్నోళ్ళు పార్లమెంట్ తీసుకోపోయి నేను కూడా ఏకీభవిస్తా. ప్రకటించండి, హిందూ దేశంగా ప్రకటించండి, దమ్ము లేదు. అజయని చేత కాదు, కానీ ఉట్టి గాలి గాలి కొలుకునే మాటలు చేతనైతే పనికి మళ్ళీ ముచ్చట్లు మా దగ్గర కాదు. పోయి ఏడన్నా పనిలేని జాగలా మీ ఇండ్లలో కూర్చున్నప్పుడు నాలుగు గోడల మధ్యలో తలుపులు వేసుకొని ఏం మాట్లాడుతున్నారో ఒక వీడియో తీసుకోండి. వీడియో తీసుకొని మీరు ఉండండి. మీరంటే మీకే భయంకరంగా ఉంటాయి ఆ మాటలు.